నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో మద్యం కుంభకోణం జరిగింది. మరి ముఖ్యంగా చూసుకుంటే వైసీపీ హయాంలో ఎవరైతే నేతలు ఉన్నారో ఒక్కొక్కరు అరెస్ట్ అవుతుంది కూడా చూస్తూనే ఉన్నాం. అయితే మరి ముఖ్యంగా మనం ఇక్కడ ఒకటి గమనించాలి. తాజా వార్త ఏంటంటే మిథున్ రెడ్డి ఆల్రెడీ సిట్టు విచారణకు హాజరయ్యారు. మరొకసారి ఈరోజు ఆయన మిథున్ రెడ్డికి అంటే విదేశాలకి పారిపోకుండా లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అయితే ఇక నెక్స్ట్ ఆయన అరెస్ట్ కాబోతున్నారు. నెక్స్ట్ అరెస్ట్ అయిన తర్వాత ఇక అంతిమ లబ్ధిదారు ఎవరనేది కూడా ఇక త్వరలోనే తెలిసిపోతుంది. మన ముందు స్టూడియోలో ఉన్నారు Political Analyst Srinivas Jonnalagadda గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటికే ఫార్టీ నెంబర్స్ వరకు అరెస్ట్ అయింది మనం చూస్తాను, వైసీపీ హయాంలో జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు మిథున్ రెడ్డికి విదేశాలకు పారిపోకుండా లుకౌట్ నోటీసు జారీ చేశారు. అయితే తర్వాత ఆయన అరెస్ట్ అయితే ఇక లోతుగా విచారించే కొద్దీ నెక్స్ట్ అంతిమ లబ్ధిదారు ఎవరనేది కూడా ఇది మనకు వస్తున్న సమాచారం. నెక్స్ట్ ఇంకా మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత అంతిమ లబ్ధిదారు కూడా అరెస్ట్ కాబోతున్నారని వస్తున్న సమాచారం. సార్, ఎలా చూడాలి సార్ దీన్ని?
మద్యం ముడుపుల కేసుకు సంబంధించి సిట్ చేస్తున్న ఈ విచారణ ఒక రకంగా సినిమా భాషలో చెప్పాలంటే ప్రీ క్లైమాక్స్కి చేరింది. అంటే ఆఖరి అంకం అంటాం కదా, బహుశా ఇది చరమాంకం కూడా. ఈ దర్యాప్తు ఏదైతే ఒక్క కొలిక్కి వచ్చిందో దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇప్పుడు బయటికి తెలుస్తూ ఉన్న విషయాలు మనం గమనిస్తున్నాం. ఇదే సందర్భంలో ఇక చివరిగా ఇక మిథున్ రెడ్డిని అదుపులో తీసుకునే ప్రయత్నం జరుగుతుంది. అంటే బెయిల్కి పిటిషన్ ఆయన పెట్టుకున్నాడు, ఆయన కీలకమైన వ్యక్తి కాబట్టి ఆ పిటిషన్ని తిరస్కరించింది కోర్టు. అయితే అదే సందర్భంలో సిట్టు లుక్అవుట్ నోటీసులు కూడా జారీ చేసింది. ఎందుకంటే గతంలో చూసాం, చాలామంది ఇప్పటికే విదేశాలు పారిపోయారు. జూలైలో ప్రద్యుమ్న కానివ్వండి, అలాగే వరుణ్ కానివ్వండి, అది పురుషోత్తం వరుణ్, వీళ్ళంతా కూడా పారిపోయిన సందర్భాలు చూసాం. పంపించడానికి వెనకాల చెవిరెడ్డి వీళ్ళంతా కూడా ఏం చేశారో చూసాం. సాక్షాత్తు చెవిరెడ్డే సింగపూర్ పారిపోవడానికి ప్రయత్నించాడని విన్నాం. అందువల్ల అతను కూడా కస్టడీలో తీసుకోవడం జరిగింది. మనం చూసుకుంటే కృష్ణ కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ, ధనంజయ రెడ్డి గారు కానీ ఇంతకుముందు ఎంత కీలకంగా వ్యవహరించాలో వ్యవహరించారో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు తెలుసు. వాళ్ళు కూడా ఇప్పుడు నిందితులుగా ఉన్నారు, ఆల్రెడీ కస్టడీలో ఉన్నారు. అదేవిధంగా chevireddy bhaskar reddy గారు, ఇప్పుడు raj kasireddy గారు అంతకుముందు, ఇలా ఒక్కొక్కళ్ళగా పెద్ద పెద్ద తిమింగలాలన్నీ లోపలికి వెళ్తూ ఉన్నాయి. ఇప్పుడు అదే సందర్భంలో ఇప్పుడు ఈ ఆవర్స్లోనే ఇప్పుడు మిథున్ రెడ్డిని కూడా అదుపులో తీసుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అతని ద్వారా ఏదైతే ఇంకా మిగతా విషయాలు రాబట్టాలో అవి రాబట్టే ప్రయత్నం జరుగుతుంది. మరోవైపు విజయసాయిరెడ్డి గారి విచారణ కూడా వచ్చే అవకాశం ఉంటుంది ఈ రాబోయే ఒకటి రెండు రోజుల్లో. ఆయన నుంచి కూడా చాలా కీలకమైన అంశాలు బయటపడతాయి. ఎందుకంటే ఆయన ఇంట్లోనే మొట్టమొదట ఆ కొత్త మద్య విధానానికి రూపకల్పన జరిగింది, వ్యూహరచన జరిగింది అనేది అక్కడి నుంచి మనకి ఇవన్నీ ఒక్కొక్కటిగా ఎలా వచ్చినాయి అనేది తెలుస్తూనే ఉంది. అయితే ఇప్పుడు ఈ మద్యం ముడుపులకు సంబంధించి మనీ ల్యాండింగ్ పద్ధతులను జరిగినాయి అనేది వెలుగులోకి వస్తున్న విషయాలు. దానివల్ల ఈడీ కూడా ఎంటర్ అయింది అంటున్నారు, ఈడీ కూడా దర్యాప్తు ఉందనే విషయం బయటకు వస్తుంది. ఇదే సందర్భంలో సుప్రీంకోర్టు కూడా కొన్ని మార్గదర్శకాలు విధించింది. ఏంటంటే ఆర్థిక నేరస్తుల విషయంలో ఆర్థిక ఇలా అలాంటి సందర్భాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ బెయిల్ ఇవ్వటానికి వీల్లేదనేది కఠినమైన నిర్ణయాలు ఆల్రెడీ ఇంతకుముందు సుప్రీంకోర్టు ఉత్తర్వుల్లో ఉన్నాయి. సో ఈ విధంగా చూసుకుంటే కూడా ఇప్పుడు ఈ ఆర్థిక నేరాలు ఎవరైతే పాలు ఉన్నారో, ఈ మనీ మద్యం కుంభకోణాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అందుకనే బెయిల్ అనేది ప్రతి చోట వాళ్ళకి తిరస్కరించబడుతుంది. వీళ్ళందరికీ బెయిల్ తిరస్కరించడానికి ప్రధాన కారణం కూడా అదే. ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటపడుతున్న నిజాలను బట్టి ఇప్పుడు సిట్లో కూడా విచారణ ఒక కొలిక్కి వచ్చింది అంటున్నారు. అందులో అంతిమ లబ్ధిదారుడు ఎవరనేది సిట్కి ఆల్రెడీ సమాచారం ఉందనేది ఉంది. అయితే బయట ఇంకా చెప్పడానికి ఇంకా కొంత సమయం పట్టొచ్చు, కానీ అంతిమ లబ్ధిదారుని మాత్రం గుర్తించినట్టుగా మనకి ఇప్పుడు తెలుస్తున్న విషయాలు.
ఇక నెక్స్ట్ అరెస్ట్ కాబోతున్నాడా మిథున్ రెడ్డి, ఏం చెప్తారంటే తర్వాత ఇంకా అంతిమ లబ్ధిదారు కూడా ఇంకా అరెస్ట్ త్వరలో అరెస్ట్ చేస్తాము అంటున్నారు. ఎలా చూడాలి సార్ అసలు?
అదే అంటున్నానండి, ఇంకా చివరికి వచ్చేసిన తర్వాత ఇంకా లాస్ట్లో ఉన్న ఈ మిథున్ రెడ్డిని అలాగే విజయసాయి రెడ్డి గారిని ఇంకా విచారణ జరపడం పూర్తయిన తర్వాత ఒక క్రాస్ చెక్ అవుతుంది. దాని తర్వాత అంతకుముందు ఉన్న విచారణ చేసిన సందర్భంగా ఎవరెవరు ఏ విషయాలు బయటకు వచ్చినాయో దీనికి పెద్దగా లాజిక్ ఏమి లేదండి, ఒక్కొక్కటి తెలుస్తుంది. ఉదాహరణకి మనకి ఈ కేసు జరిగిన విధానం, విచారణ జరిగిన విధానం చూసుకుంటే మనకి ఎన్ని విషయాలు బయటకు వచ్చినాయో చూసాం. ఇక్కడ తొంభై ఎకరాలు raj kasireddy ఏదైతే కొన్నారో హైదరాబాద్ దగ్గర, షాబాద్ దగ్గర, ఆ విషయం బయటపడింది. అలాగే పెట్టుబడులు ఎక్కడెక్కడికి వెళ్ళినాయో అవి బయటపడ్డాయి. అలాగే సినిమాల్లో ఏ విధంగా పెట్టుబడి పెట్టారో అవి బయటపడ్డాయి. అలా ఈ విధంగా ఎక్కడెక్కడ పెట్టుబడులు తరలి వెళ్ళాయి అనేది పూర్తి సమాచారం అయితే సిట్ చాలా వరకు రాబట్టింది అనేది ఇప్పటివరకు అందుతున్న సమాచారం. ఒక మాటలో చెప్పాలంటే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది వైసీపీ ప్రభుత్వం. మద్యం ముడుపులు తీసుకోవటం, ఆ మద్యం ఏర్లై పారించడం, ఇక మద్యం ప్ర మద్యం ప్రదేశ్ కానీ మధ్యాంధ్రప్రదేశ్ కానీ చేసేసింది. ఇంకా ఎంత దారుణం అంటే గంజాయిని అంటే ఇక్కడ ఒక వాణిజ్య పంటగా తీసుకొచ్చి ఇవాళ టన్నుల కొద్దీ విదేశాలకే పక్క రాష్ట్రాలకు తరలించిందంటే ఈ విధంగా మద్యం, గంజాయి ఈ రెండే. ఒకప్పుడు అరకు అనేది కాఫీ బ్రాండ్గా ఉండేది. అలాంటి అరకుని ఇవాళ ఇక వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు గంజాయి బ్రాండ్ చేసేసారు. అలాగా ఎక్కడ చూసినా కానీ అయితే మద్యం లేకపోతే గంజాయి బానిసలుగా చేసి యువతని ఆ అంధకార ఆంధ్రప్రదేశ్ చేశారు. కాబట్టి ఇవాళ అంధకారంలోకి వెళ్ళే రోజు ఈ మద్యం ముడుపులు తీసుకున్న అందరూ అంతిమ లబ్ధిదారులతో సహా ఇవాళ అందరూ జైలు వెనక కటకటా లెక్క పెట్టాల్సిన పరిస్థితి దగ్గరలోనే ఉంది.
అయితే లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటికే సిట్టు కానీ ఈడీ కానీ దూకుడు పెంచింది మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా ఇక ఇది ఒక చివరి కొలిక్ అయితే వచ్చేసింది. అయితే అంతిమ లబ్ధిదారు కూడా ఇక అరెస్ట్ కాబోతున్నారని మనకు వస్తున్న సమాచారం. ఇక నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.
నమస్కారం.